Hrithik Roshan. Bollywood star hero Hrithik Roshan నటించిన క్రిష్ సిరీస్ ఎంత పెద్ద హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పుడు క్రిష్ 4కి సంబంధించిన పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ సినిమాని గతం కన్నా మరింత ప్రతిష్టాత్మకంగా రూపొందించాలని అనుకుంటున్నట్టు Rakesh Roshan తెలిపారు. బ్యాక్కొటేషన్ కోయి మిల్ గయా బ్యాక్కొటేషన్లో సందడి చేసిన Jadoo కూడా ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నట్లు హింట్ ఇచ్చారు. అలాగే బ్యాక్కొటేషన్ Krrish 4 బ్యాక్కొటేషన్ పూర్తిగా అంతరిక్షంలో జరిగే అద్భుతమని స్పష్టం చేశారు. అయితే ఈ ప్రాజెక్టుని టేకప్ చేసే డైరెక్టర్ విషయంలో కొంత సస్పెన్స్ అయితే నెలకొంది. Rakesh Roshan తెరకెక్కిస్తారా, లేకుంటే కొత్త దర్శకుడిని తెరపైకి తీసుకువస్తారా అన్న సందేహం అందరి మదిలో మెదిలింది. ఈ క్రమంలో Krrish 4 కోసం హీరోనే డైరెక్టర్గా మారుతుడున్నాడు. Hrithik Roshan ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నారు. Aditya Chopra, Rakesh Roshan, Hrithik Roshan ముగ్గురు డిస్కస్ చేసుకున్న అనంతరం హృతిక్ పేరును ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ వార్త Bollywood ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. గతంలో ఎప్పుడు కూడా Hrithik Roshan డైరెక్టర్గా ఒక్క సినిమాని కూడా తెరకెక్కించింది లేదు. సొంత ప్రొడక్షన్ హౌస్లో వివిధ చిత్రాలకు వివిధ విభాగాల్లో పనిచేసిన అనుభవం మాత్రమే అతనికి ఉంది. అయితే క్రిష్ ఫ్రాంచైజీలో నటించిన అనుభవంతోనే డైరెక్టర్గా అడుగులు వేసేందుకు హృతిక్ సిద్ధమయ్యాడనే టాక్ వినిపిస్తుంది. ఒకేసారి హీరోగా, డైరెక్టర్గా పనిచేయడం అన్నది కత్తిమీద సాము. అంతేకాకుండా సూపర్ హీరో చిత్రాలు తెరకెక్కించడం అంటే మరింత సవాల్గా మారుతుంది. మరి దీనిని Hrithik Roshan ఎలా డీల్ చేస్తాడో చూడాలి.